ఇప్పుడు మనం యాంకిలోజింగ్ స్పాండిలైటిస్ గురించి చూద్దామండి. అంటే చాలామంది పేషెంట్స్ కూడా అడగడం జరిగింది. అంటే రీసెంట్గా ఇప్పుడు మనం చాలా వరకు కూడా ఈ యాంకిలోజింగ్ స్పాండిలైటిస్ ఏఎస్ అంటాము. సో ఈ కేసెస్ చూడడం అనేది జరుగుతుంది అనమాట. సో ఇది దేని వల్ల వస్తుంది అంటే ఈ యాంకిలోజింగ్ స్పాండిలైటిస్ అంటే ఏంటి అంటే ఇంతకుముందు మన టాపిక్స్లో చాలా వరకు మీకు చెప్పాను. ఈవెన్ డిస్క్ ఇష్యూస్ ఎలా ఉంటాయి అంటే ఈ వెన్నుపూసలు ముందుకు జరగడం, దాన్నే లిస్థెసిస్ అంటాం. అంటే ఏ విటమిన్ డెఫిషియన్సీస్ వల్ల మనకి ఈ మజిల్ ఏక్స్ వస్తాయి, అలానే ఇవన్నీ కూడా మనకి చెప్పాం కదా. ఇప్పుడు అదే దాంతోపాటు ఈ టాపిక్ కూడా డిస్కస్ చేద్దాం, యాంకిలోజింగ్ స్పాండిలైటిస్ గురించి కూడా. సో ఈ యాంకిలోజింగ్ స్పాండిలైటిస్ అంటే ఏంటి అంటే మనకి it's inflammatory condition అని కూడా చెప్పొచ్చు. అంటే మనకి ఇది కామన్గా ఏంటంటే ఈ స్పైన్ జాయింట్స్ని అండ్ సాక్రోఇలియాక్ జాయింట్స్ అంటన్నమాట. ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇది మన స్పైన్ అన్నమాట, ఓకేనా. ఈ బోన్ బోన్ మధ్యలో ఈ కుషన్లా ఉంది కదా, వీటినే డిస్కస్ అంటాం మనం. సో ఇది స్పైన్. ఇప్పుడు మనకి ఈ పెల్విస్ అండ్ ఈ స్పైన్ ఏదైతే కనెక్ట్ అవుతుందో ఈ జాయింట్నే మనం సాక్రో ఇలియాక్ జాయింట్ అంటాం, ఎస్ఐ జాయింట్ అంటాం, ఓకేనా. సో ఈ యాంకిలోజింగ్ స్పాండిలైటిస్ ఉన్నప్పుడు మనకి ఏమవుతుంది అంటే మనకు కామన్గా ఈ జాయింట్స్లో spine joints and sacroiliac joints effect అవుతాయి. దాని తర్వాత కామన్గా ఎఫెక్ట్ అయ్యేవి హిప్ జాయింట్ కానీ అలానే షోల్డర్ జాయింట్ కానీ రేర్గా అండ్ స్మాల్ జాయింట్స్ కూడా ఎఫెక్ట్ అవుతాయి. మనం ఇంత చాలామందికి తెలిసే ఉంటుంది, రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటాం అన్నమాట. అంటే ఈ కనెక్టివ్ టిష్యూ డిసీజెస్ అంటాం. ఈ కనెక్టివ్ టిష్యూ డిసీజెస్లో రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఎలానో ఈ యాంకిలోజింగ్ స్పాండిలైటిస్ సిమ్టమ్స్ కూడా ఇంచుమించు ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ సిమ్టమ్స్ లాగానే ఉంటాయి అన్నమాట మనకి ఈ ఎప్పుడైతే ఎఫెక్ట్ అవుతుందో. సో దీన్ని మనం ఎలా డయాగ్నోస్ చేస్తామంటే ఈ యాంకిలోజింగ్ స్పాండిలైటిస్ ఉందా లేదా అంటే దీనివల్లనే పెయిన్ వస్తుందా అని. సో దీనికి కొన్ని టెస్ట్లు ఉంటాయి మనకి. HLA-B27 అంటాం. అంటే ఈ యాంకిలోజింగ్ స్పాండిలైటిస్ కాజ్ ఏంటి అంటే it's genetic disease అంటాం అన్నమాట. అంటే జీన్స్ నుంచి వచ్చిన డిసీజ్ అంటాం అన్నమాట, ఓకేనా. సో ఈ HLA-B27 antigen test అనేది చేస్తాం. HLA-B27 అంటే హ్యూమన్ లుకోసైట్ యాంటిజన్ అంటాం అన్నమాట. సో ఈ HLA-B27 ఈ హ్యూమన్ లుకోసైట్ యాంటిజన్ అనేది ఈ జీన్లో ఉందా, అసలు ఇది దీనివల్ల వచ్చిందా లేదా అనేది 95% వరకు మన డయాగ్నోసిస్లో ఈ యాంకిలోజింగ్ స్పాండిలైటిస్ ఉంటే ఈ HLA-B27 test చేయడం ద్వారా మనకి తెలుస్తుంది యాంకిలోజింగ్ స్పాండిలైటిస్ ఉందా లేదా అని. రేర్గా ఒక 5% క్యాన్సర్ కేసెస్లో మాత్రం అంటే ఈ యాంకిలోజింగ్ స్పాండిలైటిస్ HLA-B27 దీనివల్లనే రావాలని లేదు, ఈ జీన్ వల్లనే రావాలని లేదు. అంటే ఇంకో 5% రేర్గా మనకి ఇంటర్లూకెన్స్ అంటాం. మనం కోవిడ్లో చాలా వరకు IL-6 అనే టెస్ట్ చాలా వరకు చేసే ఉండుంటారు. అది మీరు చాలా వరకు చాలామందికి ఐడియా ఉంటుంది. IL-6 test అనేది చేస్తారు. ఆ కోవిడ్ వచ్చినప్పుడు ఆ టైంలో చేశారన్నమాట. IL-6 అనేది ఇంటర్లూకెన్ 6 అంటాం. ఇందులో ఇంటర్లూకెన్స్లో 1, 2, 3 ఇలానే ఉంటాయి. సో ఈ యాంకిలోజింగ్ స్పాండిలైటిస్ రావడానికి HLA-B27తో పాటు ఇంటర్లూకెన్స్ 17-23 యాక్సెస్ అంటాం. ఈ కనెక్షన్ అనేది 17 to 23 access ఈ ఇంటర్లూకెన్స్లో ఉన్నప్పుడు కూడా వచ్చే అవకాశం అనేది చాలా ఉంది. దాంతోపాటు ఇంటర్లూకెన్ 22 లో ప్రాబ్లం ఉన్నప్పుడు కూడా మనకి ఈ యాంకిలోజింగ్ స్పాండిలైటిస్ వచ్చే అవకాశం చాలా వరకు ఉందన్నమాట. సో ఇంటర్లూకిన్స్ ఏం చేస్తాయంటే మనకి ఇన్ఫ్లమేషన్ ఇండ్యూస్ చేస్తాయి, అంటే ఇన్ఫ్లమేషన్ని బాడీలో పెంచుతాయి అన్నమాట ఇంటర్లూకిన్స్ అనేది. సో అందుకే మనం ఈ ఐఎల్స్ టెస్ట్ కానీ అలానే HLA-B27 test కానీ మనం చేస్తాం అన్నమాట. సో ఇందులో మనకి డయాగ్నోసిస్లో తెలిసిపోతుంది యాంకిలోజింగ్ స్పాండిలైటిస్ దేనివల్ల వచ్చింది అనేది. ఇది వచ్చినప్పుడు కామన్గా మనకి ఎఫెక్ట్ చేసేది స్పైన్ జాయింట్స్, దాని తర్వాత సాక్రోఇలియాక్ జాయింట్స్ కామన్గా ఎఫెక్ట్ అవ్వడం చూస్తాం. దాని తర్వాత హిప్ జాయింట్ కానీ షోల్డర్ జాయింట్ కానీ రేర్గా ఈ ఫింగర్స్ జాయింట్స్, చిన్న స్మాల్ జాయింట్స్ అంటాం, ఇవి కూడా ఎఫెక్ట్ అవ్వడం అనేది మనం కామన్గా చూస్తాం అన్నమాట ఈ యాంకిలోజింగ్ స్పాండిలైటిస్లో. సో ఇలా ఉంటుంది మనకి యాంకిలోజింగ్ స్పాండిలైటిస్. ఇంకొకటి ఏమవుతుందంటే ఈ యాంకిలోజింగ్ స్పాండిలైటిస్లో మనకు కామన్గా అంటే దీన్ని నెగ్లెక్ట్ చేస్తే అంటే రాను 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 కండిషన్ క్రానిక్ అయితే ఏమవుతుందంటే ఈ బోన్ బోన్ ఏదైతే ఉందో ఈ బోన్ బోన్ రెండు కూడా అతుక్కుపోతాయి, ఫ్యూజ్ అయిపోతాయి. ఆ ఫ్యూజ్ అయిపోతున్నప్పుడు ఏమవుతుందంటే మనకి దాన్నే మనం బ్యాంబూ స్పైన్ అంటాం అన్నమాట. ఈ యాంకిలోజింగ్ స్పాండిలైటిస్లో కామన్గా చూసేది బ్యాంబూ స్పైన్. ఇంకొకటి ఏమవుతుందంటే కైఫోసిస్ అంటామన్నమాట. గూని అంటాం కదా, ముందుకు వంగిపోతూ ఉంటారు, అంటే ఛాతి వెనుక భాగాన్ని డార్సల్ స్పైన్ అంటాం, కామన్గా అక్కడ ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది మనకి. సో ఈ కైఫోసిస్ అనేది డెవలప్ అవుతుంది. నెక్లో కూడా మనకి డెవలప్ అయినప్పుడు ఏం చేస్తామంటే దానికి వచ్చే సిమ్టమ్ చిన్ ఆన్ చెస్ట్ డిఫార్మిటీ అంటాం. అంటే చిన్ అనేది ఇలా అయిపోతుంది, ఈ చెస్ట్ వరకు ఇలా వస్తుంది, చిన్ ఆన్ చెస్ట్ డిఫార్మిటీ అంటాం అన్నమాట. ఇది కూడా కామన్గా మనం ఈ యాంకిలోజింగ్ స్పాండిలైటిస్ క్రానిక్గా ఎక్కువగా ఈ డిసీజ్ అనేది పెరిగినప్పుడు మనం ఈ చూసే డిఫార్మిటీస్ కైఫోసిస్ కానీ అలానే చిన్ ఆన్ చెస్ట్ డిఫార్మిటీ కానీ ఈ బ్యాంబూ స్పైన్ లాగా స్పైన్ అనేది మనకి మారిపోతుంది. సో ఇక్కడ మనం చేసే ట్రీట్మెంట్స్ ఏంటి, మనకు కామన్గా ఏంటంటే సో మనం ఫస్ట్ ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి సమ్ ఆస్టియోపతి ట్రీట్మెంట్స్ కానీ ఆక్యుపెంచర్ థెరపీస్ కానీ చూస్తాం. అలానే ఈ బోన్స్ ఫ్రీ చేయడానికి మనకి జాయింట్ స్పేస్ అనేది ఇంక్రీజ్ చేయడానికి కైరోప్రాక్టిక్ మ్యానిపులేషన్స్ కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి. అంటే మనకి డిసీజ్ అనేది ఫర్దర్గా పెరగకుండా మనం మన ట్రీట్మెంట్స్తో కంట్రోల్ చేయొచ్చు. ఇంతకుముందు వీడియోస్లో నేను ఆల్మోస్ట్ మీకు ఈ డిస్క్ ఇష్యూస్ కానీ ఈ స్పైన్ స్ట్రక్చర్ గురించి కానీ వాటి వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ అండ్ నర్వస్ సిస్టమ్ గురించి కానీ అండ్ న్యూరో ట్రాన్స్మిటర్స్ గురించి కానీ చెప్పడం జరిగింది. డాక్టర్ తేజస్ కైరోప్రాక్టిక్ అని మీరు సెర్చ్ చేస్తే యూట్యూబ్లో మీకు చాలా వీడియోస్ ఉంటాయి అవి. I mean ఇంతకుముందు ఆల్మోస్ట్ మోర్ దెన్ ఒక 100 టాపిక్స్ చెప్పుంటాను, ఇవి స్పైన్ ఇష్యూస్ కానీ అదర్ హెల్త్ ఇష్యూస్ గురించి కానీ. సో మీరు అవన్నీ కూడా చూడొచ్చండి. Thank you very much.